యండమూరి వీరేంద్రనాథ్ రచించిన తప్పు చేద్దాం రండి నవలలో ఇది తొమ్మిదవ భాగం. మొదటగా జీవితంలో పైకి రావాలంటే తెగ కష్టపడిపోవాలని, రాత్రింబవళ్ళు పని చెయ్యాలని అన్నారు. దాన్ని నేను నమ్మను. మొదట్లో కష్టం తప్పదేమో, కానీ తర్వాత హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ చెయ్యాలి. అది నా ఉద్దేశం. వృద్ధులకి వయసు, అనుభవము ఒక అర్హత అయితే అవ్వొచ్చుగాక, కానీ యువతకి తెలివి, లౌక్యము ఒక అర్హత. తెలివైనవాడు మరో తెలివైన వాడిని తన అనుచరుడిగా పెట్టుకోడు. ఒకే రంగంలో ఉన్న ఇద్దరు సమానస్థాయి మేధావుల మధ్య సయోధ్య ఎన్నడూ నిజాయితీగా ఉండదు. ఆ పోటీతత్వంలో తప్పులేదు కూడా. అయితే రాజకీయాల్లో అది కుదరదు. స్థానాలు పెరిగే కొద్దీ స్థానాలు కొద్దిగే ఉంటాయి, పోటీ ఎక్కువ ఉంటుంది. అందుకే అంతర్గత కుమ్ములాట ఆ రంగంలో ఎక్కువ. ఇకపోతే రాజకీయంలో తెలివి కన్నా విధేయతకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పైకి రావటానికి విధేయత ముఖ్యమే, కానీ విధేయుడు ఎప్పుడూ నెంబర్ టూగానే ఉంటాడు. నెంబర్ వన్ అవ్వడు, అవ్వలేడు. మనిషికి ప్రకృతి రెండు గమ్యాలు చూపించి ఒకదాన్ని ఎన్నుకోమంటుంది. ఒకటి ఆకర్షణీయం, మరొకటి అపురూపం అపూర్వం. రెండో దాన్ని చేరుకోవాలంటే మొదటి దాని మత్తు నుంచి బయటపడాలి. తల మీద పడిన పండుని తినేసి ఉంటే న్యూటన్ సర్ ఐజాక్ న్యూటన్ అయి ఉండేవాడు కాదు. ఇప్పుడు బాగానే ఉంది కదా అనుకుంటే తెరిస్సా మదర్ తెరిస్సా అయి ఉండేది కాదు. లాయర్ ప్రాక్టీస్ బావుందనుకుంటే గాంధీ మహాత్మా గాంధీ అయి ఉండేవాడు కాదు. శిఖరం చేరుకోవటం కోసం ఒక్కొక్క రాయి పట్టుకుని పైకి ఎక్కటం ఒక పద్ధతి. శిఖరం పైనున్నవాడు కరచాలనం చేస్తుంటే సమాన స్థాయిలో వాడి చెయ్యి పట్టుకుని క్రింది నుంచి ఒకేసారి పైకి ఎక్కటం మరో పద్ధతి. ఎక్కడ డబ్బు ఉన్నదో అక్కడ మాఫియా ఉంటుంది. ఓటమి అంటే పనిచేసి అలసట తీర్చుకోవటానికి ఒక క్షణం పాటు మనిషికి ప్రకృతి కల్పించిన అవకాశం.
ఒక పెద్ద వ్యాపారవేత్త దగ్గరికి ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ వెళ్ళాడట. రెండు గంటల తర్వాత అపాయింట్మెంట్ దొరికింది. అతడిని కూర్చోమంటూ వ్యాపారవేత్త, ఈరోజు నేను చాలా మంచి మూడ్లో ఉండి నీకు అపాయింట్మెంట్ ఇచ్చాను. గత రెండు నెలల్లో నా సెక్రటరీ దాదాపు రెండు వందల మంది ఏజెంట్లని బయటకు నుంచే పంపించేసింది తెలుసా అన్నాడట. ఏజెంట్ వినయంగా, ఆ రెండు వందల మందిని నేనే అన్నాడట. గెలిచేవాడికి ఆ విధంగా ఓటమి ఒక మజిలీ అని నేను నమ్ముతున్నాను. పిల్లలు తమ బాల్యాన్ని పూర్తిగా కోల్పోయేలా చేస్తున్న వ్యవస్థ ఇది. వాళ్ళ జీవితాల్లో చదువు తప్ప మరేమీ లేకుండా చేస్తున్న వ్యవస్థ ఇది. పోనీ అదేమైనా ఉపయోగపడే చదువా అంటే అదేమీ లేదు. జీవితం గురించి ఏమీ చెప్పదు. పిల్లలకు అనవసర పాఠ్యాంశాలు తగ్గించి పది మందిలో ధైర్యంగా మాట్లాడే విధానం గురించి, మానవ సంబంధాల గురించి చెప్పాలి. చదువుకి బదులు జ్ఞానం, తెలివి, కామన్ సెన్స్ పెంపొందించేలా సిలబస్ తయారు చేయాలి. N C C, sports, arts, moral science మొదలైనవి డ్రిల్లో చేర్చాలి. అన్నిటికన్నా ముఖ్యంగా పిల్లల మీద భారాన్ని తగ్గించాలి. బాల్యం అంటే కేవలం ప్రొఫెషనల్ కోర్సులో చేరటానికి పడే నరకయాతన కాదని నిరూపించాలి. మార్పు ముందు ఎగతాళి చేయబడుతుంది, తరువాత విమర్శించబడుతుంది, ఆపై వ్యతిరేకించబడుతుంది, చివరిగా ఒప్పుకోబడుతుంది. బాణం ఎప్పుడు వదలాలో సరిగ్గా తెలుసుకోవటం వేటకి సంబంధించిన గొప్ప కళ. రంగం నుంచి ఎప్పుడు రిటైర్ అవ్వాలో తెలుసుకోవటం గెలుపుకి సంబంధించిన గొప్ప కళ. అవతలి వ్యక్తికి నీ అంతరంగం ఎప్పుడూ చెప్పొద్దు. నీ శత్రువు నీ గురించి ఎంత అంధకారంలో ఉంటే అంత మంచిది. నువ్వేమిటో తెలియనప్పుడు నీ ఎదుటివాడు సరి అయిన డిఫెన్స్ ఏర్పాటు చేసుకోలేడు. ఈ ప్రపంచంలో చాలామంది తాము ఎంత ఓపెన్గా, నిజాయితీగా ఉంటే అవతలి వారికి తమ మీద అంత మంచి అభిప్రాయం కలుగుతుందనుకుంటారు. కానీ నిజాయితీ అన్నది కత్తిలాంటిది. అవతలి వారికి కావలసింది నీ నిజాయితీ కాదు, నీ నోటి వెంట వారికి నచ్చే మాటలు రావటం, వారికి నచ్చే పనులు నువ్వు చేయటం. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, నీవు ఓపెన్గా ఉండే కొద్దీ నీ మీద అవతలి వారికి గౌరవం తగ్గిపోతుంది. నువ్వు ఓపెన్గా నీ విషయాలన్నీ మాట్లాడేస్తున్నావు అంటే ఇతరులతో మోసగింపబడటానికి సిద్ధంగా ఉన్నావన్నమాట.
ఇతరులు చేయగలిగిన పనిని నువ్వు చెయ్యకు, వారికే వదిలిపెట్టు. నీకెందుకు అలసట? నీకు లేని తెలివి, శక్తి, ధైర్యం, పోరాట పటిమ వారికి ఉండొచ్చు. అవి నీకు లేకపోవచ్చు. కానీ వారికి లేనిది నీకుంది, వారిని ఉపయోగించుకునే నైపుణ్యం. బిల్గేట్స్ కన్నా అతని కింద పనిచేసే పనిచేసేవారు తెలివైన వారు కావచ్చు. వారు రాత్రింబవళ్ళు శ్రమిస్తూ ఉండవచ్చు. పని చేయటమే వారికి తెలుసు. వారిలో లేనిది అతనిలో ఉంది. అది వారితో పని చేయించుకోగలిగే చాకచక్యం. ప్రస్తుతం ప్రపంచం కూడా అలాగే నడుస్తుంది. శ్రమ కార్యకర్తలది, సౌఖ్యం రాజకీయ నాయకుడిది. జంతువుని చంపే శ్రమ నక్క తీసుకోదు, పులికి వదిలిపెడుతుంది. పునాది తవ్వి ఇల్లు కట్టటమే కష్టం. లోపల అలంకరణ సులభం. కానీ అలంకరించిన వాడికే పేరొస్తుంది. వందల వేల మంది మేధావులు వందల వేల సంవత్సరాల పాటు శ్రమించి కనుక్కున్న జ్ఞానం ఆధారంగానే నేను చలన సూత్రాల్ని కనుక్కోగలిగాను అని నిజాయితీగా అన్నాడు న్యూటన్. షేక్స్పియర్ అలా కాదు. ప్లూటార్క్ అనే రచయిత నుంచి మంచి మంచి కథల్ని, పాత్రల్ని, అందమైన కొటేషన్లని సంగ్రహించి షేక్స్పియర్ ఎంతో పెద్ద రచయిత అయ్యాడు. ప్లూటార్క్ పేరు ఎవరికి గుర్తుంది? ఆ తరువాత షేక్స్పియర్నే చాలామంది కాపీ కొట్టారు. ఎంత చిత్రమో చూడండి. ఎదుటివాడికి దగ్గరవ్వాలంటే అతడి సంతోషంలో పాలు పంచుకో, విషాదంలో వేలు పెట్టకు. స్కేప్ గోట్ అన్న పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసా? తప్పు చేసిన వారి పాపాలన్నీ ఒక మేకకి ట్రాన్స్ఫర్ చేసి దాన్ని బలి ఇస్తే తమ పాపాలు పోతాయన్న నమ్మకం వల్ల. నువ్వెప్పుడూ స్కేప్ గోట్వి కాకు. తెలివైన వాడెప్పుడూ తన చేతులకు మట్టి అంటకుండా చూసుకుంటాడు. తెలివి తక్కువ వాడిని బలి చేస్తాడు. ఈ ప్రపంచంలో ఎంతోమంది అమాయకులు, నిర్దోషులు ఆ విధంగానే బలి అయిపోయారు. నువ్వు అలా కాకుండా చూసుకో. రాజకీయాల్లో చిత్రం ఏమిటంటే గుప్పెట బిగిసి ఉన్నంతవరకే చుట్టూ జనం ఉంటారు. ఒకసారి అది సడలిపోతే వారిని చుట్టూ వారి చుట్టూ ఎవరూ ఉండరు. వ్యూహం పన్నటం వేరు, దాన్ని జాగ్రత్తగా అమలు జరపటం వేరు. అవతలి వ్యక్తికి మన పట్ల నమ్మకం కలిగించటం అన్నది అంత సులభమైన వి సులభమైన విషయమేమీ కాదు.
ఒక సంస్థలో నువ్వు పైకి రావాలి అంటే నీ పైవారిని సంతృప్తిపరచాలి. సంతృప్తిపరచటం అంటే తమ తెలివితేటల్ని చూపించటమని, కష్టపడి పని చేయటమని చాలామంది అనుకుంటారు. ఇది చాలా తప్పు. కావాల్సింది కష్టపడి పని చేయటం కాదు, పై అధికారులు ఇష్టపడేలా పనిచేయటం. నువ్వు ఎక్కువ తెలివితేటలు చూపించే కొద్దీ ప్రమాదానికి చేరువ అవుతావన్ అవుతున్నావన్నమాట. తన స్థానానికి నీ వల్ల భంగం కలుగుతుందేమోనన్న అభద్రతాభావాన్ని నీ పై అధికారికి ఎన్నడూ కలిగించే కలుగజేయకు. అంతేకాదు, నీ పై అధికారి ఒక గొప్పవాడిలా, అద్భుతమైన తెలివితేటలున్న కర్తవ్య దీక్షా నిబద్ధుడిలా బయట వారికి కనిపించేలా చెయ్యటానికి శాయశక్తులా నీ తెలివిని ఉపయోగించు. బయట ఎప్పుడూ అతడి పట్ల నీ అభిప్రాయాలు వెల్లడి చెయ్యకు. అవి ఎంత గొప్పవైనా సరే. ఎక్కడో చిన్న చిరు పదాన్ని కాస్త అటూ ఇటూగా వాడినా దాన్ని తీసుకెళ్లి భూతద్దంలో అతడికి చూపించటానికి నీ పక్కనే కొందరు రెడీగా ఉంటారు. పరిస్థితి ఎదురు తిరిగిన పై అధికారి ప్రేమని తన అధికారంగా మార్చుకుని నాశనమైన వారి కథలు చరిత్రలో లక్షల సంఖ్యలో ఉన్నాయి. పరిస్థితి ఎదురు తిరిగినప్పుడు నిన్ను రక్షించటానికి ఏ అధికారి తనని తాను బలిపెట్టుకోడు. నీకు తెలిసినవే అయినా కొన్ని సలహాలు అడుగుతూ ఉండు. రోజువారీ వృత్తిలో నువ్వు అతడి మీదే ఆధారపడి ఉన్నట్టు అభిప్రాయం కలిగించు. నీకు పెద్దగా నష్టం కలిగించని చిన్న చిన్న తప్పులు చేసి తన అపార అనుభవంతో వాటిని అతడు సరిదిద్దుతున్నప్పుడు మెరుస్తున్న కళ్ళతో మెచ్చుకోలుగా చూడు. నీకున్న సృజనాత్మకత వలన సంస్థకి వచ్చిన లాభాల్ని కూడా అతడికే ఆపాదించు. నిన్ను గుర్తించవలసినది అతడే, సంస్థ కాదు. సంస్థ గుర్తించవలసిన పనులలో మాత్రం నువ్వే ఉండేలా చూసుకో. పొగడ్త అంటే ఇష్టపడని, ఇష్టం లేని వారు ఎవరూ ఉండరు. కానీ కరెక్టుగా పొగడటానికి చాలా తెలివితేటలు కావాలి. ఉన్నదానికన్నా అతడు ఎక్కువ తెలివితేటలున్న వాడిలా బయటవారికి ప్రొజెక్ట్ చేయి. అది పొగడ్త అని తెలిసేలా పొగిడి ఇతరుల సమక్షంలో అతడిని ఇబ్బంది పెట్టకు. నీకు తెలిసిన ఒక సంఘటన ఆధారంగా తీసుకుని ఆ సందర్భంలో అతడు ఎంత గొప్పగా ప్రవర్తించాడో అతడి ముందే ఇతరులకి వివరించు. సంఘటన వాస్తవం కాబట్టి దానికి నువ్వు అద్దిన తళుకులు కూడా వాస్తవంగానే కనిపిస్తాయి. అది పొగడ్తలాగా కనపడదు. నీ పైవాడు సూర్యుడు, నువ్వు నక్షత్రానివి. సూర్యుడున్నంతవరకు నక్షత్రం వెలుగు కనిపించదని గ్రహించు.
పగలు అతడికి వదిలివేయటం వలన రాత్రి నీదవుతుందని తెలుసుకో. నెమ్మదిగా వ్యాపించు. ఆ తరువాత నువ్వే సూర్యుడివి అవుతావు. అప్పుడు మాత్రం నీ నక్షత్రాల్ని జాగ్రత్తగా ఎన్నుకో. కాబోయే సూర్యులు అందులో ఎవరూ ఉండకుండా చూసుకో. ఇది తొమ్మిదవ భాగం సమాప్తం. Thank you very much.